మీకు 2019లో జరిగిన భద్రాచలం బోట్ యాక్సిడెంట్ గుర్తుకుందా? అందులో మొత్తం 53 మంది అయితే చనిపోయారు. అయితే ఈ చనిపోయిన 53 మందిలో ఇప్పుడు మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ ఇద్దరు చిన్నపిల్లలు కూడా తన చిన్న ఏజ్లో అయితే చనిపోయారు. తన తల్లి కళ్ళ ముందటనే చనిపోవడం వలన తన తల్లి అయితే డిప్రెషన్లోకి అయితే వెళ్ళిపోయింది. 1 ఇయర్ తర్వాత మళ్ళీ ఆ తల్లి పిల్లల్ని కనాలని అనుకుంటుంది. కానీ ఆమెకు అప్పటికే పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ అయ్యిందని డాక్టర్స్ నీకు ఇంకా మళ్ళీ పిల్లలు పుట్టరని వాళ్ళైతే చెప్తారు. అయితే ఈమె మొత్తం సెర్చ్ చేసి ఆర్టిఫిషియల్గా కూడా పిల్లల్ని కనొచ్చు కదా అనుకొని ఆపరేషన్ అయితే చేయించుకుంటుంది. ప్రెగ్నెంట్ కూడా అవుతుంది. అయితే డాక్టర్స్ వచ్చేసి 22 అక్టోబర్ అయితే ఈమెకు డెలివరీ డేట్ ఇస్తారు. అయితే 15th September ఈమెకు హెవీ పెయిన్స్ రావడంతో హాస్పిటల్ అయితే జాయిన్ అవుతుంది. అక్కడనే డెలివరీ అయితే అవుతుంది. అయితే ఇక్కడ అందరూ చాలా అంటే చాలా షాక్ అయ్యారు. ఎందుకంటే ఈమెకు పిల్లలు పుట్టారన్న డాక్టరే ఈమెకైతే కమల పిల్లలు అయితే పుట్టారు. అది కూడా ఇద్దరు ఆడపిల్లలే. అయితే అప్పుడు ఏదైతే 2019లో బోట్ యాక్సిడెంట్ అయిందో ఈమెకు ఇద్దరు ఆడపిల్లలు అక్కడనే చనిపోయారు ఈమె కళ్ళ ముందరనే. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇద్దరు ఆడపిల్లలు కమల పిల్లలు అయితే పుట్టారు. వీళ్ళు సేమ్ అక్కడ ఎవరైతే చనిపోయారో సేమ్ వాళ్ళలాగైతే ఉన్నారు. అయితే ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఆ ఇద్దరు పిల్లలు ఏదైతే చనిపోయిన రోజు ఉంటుందో అదే రోజున అదే డేట్న ఈ తల్లికైతే ఇద్దరు పిల్లలు అయితే పుట్టారు. ఇద్దరు పిల్లలు పుట్టిన డేట్ వచ్చేసి సెప్టెంబర్ 15, 2021లో అయితే ఈ ఇద్దరు పిల్లలు అయితే పుట్టారు. ఏ రోజైతే ఈ తల్లి నుంచి ఆ దేవుడు ఆ ఇద్దరు పిల్లల్ని దూరం చేశాడో మళ్ళీ అదే రోజు తిరిగి ఆ తల్లి దగ్గరికి ఇద్దరు పిల్లల్ని తీసుకొచ్చాడని క్లియర్గా అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ తల్లి బాధను దేవుడు చూసి అదే రోజున ఏదైతే ఆ పిల్లలు చనిపోయారో అదే రోజున తల్లి దగ్గరికి తీసుకొచ్చాడని చెప్పొచ్చు. ఇలా జరగడం మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో అయితే తప్పక కామెంట్ చేయండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్కి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకొని మా వీడియోని అయితే లైక్ చేసుకోండి.